శతక సాహితీ సరస్వతికి నమస్కారం. హిమవంతంబు మహేంద్రమున్ మలయమున్ హేమాద్రియున్ చక్రవాళము కైలాసము మందరంబును మొదల్గాగల్గు శైలేంద్రముల్ సమరాభీల విజృంభమాణ విపులోత్సాహ ప్రవృద్ధ త్రివిక్రమ దేహోపమ తావకాంగమున ఎంచంబోలునే మారుతీ మారుతీ. ఓ ఆంజనేయ స్వామి, నీవు యుద్ధరంగంలో మహోత్సాహంతో పరాక్రమంతో విజృంభిస్తూ వీర విహారం చేస్తుంటే నీ శరీరం ఉప్పొంగినటువంటి ఆ స్థితిని ఎవడైనా వర్ణించగలడా? ఆ శరీరం ఎంతగా ఉప్పొంగుతుంది! ఆ బలపరాక్రమములతో ఆ పౌరుషంతో నీవు రాక్షస సంహారం చేసే వేళ నీ శరీరాన్ని ఎంతగా పెంచగలవంటే హిమవంతంబు హిమవత్ పర్వతం, మహేంద్రమున్ మహేంద్రగిరి, మలయమున్ మలయ పర్వతం, హేమాద్రియున్ మేరు పర్వతం, చక్రవాళము చక్రవాళ పర్వతం, కైలాసము కైలాస పర్వతం, మందరంబును మందర పర్వతం మొదలుగా గల్గు మందరంబును మొదల్గా గల్గు శైలేంద్రముల్. ఈ మొదలైనటువంటి పర్వతాలన్నీ కూడా హిమవత్ పర్వతం, మహేంద్రగిరి, మలయ పర్వతం, మేరు పర్వతం, కైలాసము, చక్రవాళము, మందరము మొదలైనటువంటి పర్వతాలన్నీ కూడా సమరాభీల విజృంభమాణ విపులోత్సాహ ప్రవృద్ధ త్రివిక్రమ దేహోపమ తావకాంగమున ఎంచంబోలునే మారుతి. నీ యొక్క శరీరం ఒక్కసారి నీవు దాన్ని పొంగించి ఆ శరీరాన్ని పెంచినటువంటి సందర్భంగా హిమవత్ పర్వతము మేరు పర్వతము కూడా నీ రెండు భుజస్కంధాలుగా మారిపోతాయ్యా. చక్రవాళ పర్వతము మందర పర్వతము కూడా నీ వక్షస్థలంగా మారిపోతుంది. ఇవన్నీ కూడా ఈ పర్వతాలన్నీ కూడా నీ దేహంలో ఒక భాగమైపోతాయి. కానీ ఈ పర్వతాలతో పోల్చటానికి మాత్రం సరిపోదయ్యా నీ యొక్క దివ్యస్వరూపం. ఈ పర్వతాలన్నీ కూడా నీలో ఇమిడిపోతాయి. అంతటి మహాకాయుడవై ఈ సమరంలో విజృంభించి ధర్మపక్షాన నిలబడి నీవు బలపరాక్రమములతో పోరాడతావయ్యా అంటూ ఆంజనేయ స్వామి యొక్క దివ్య గంభీరమైనటువంటి ఆ విశ్వరూపాన్ని వర్ణిస్తూ మనకు ప్రత్యక్షం చేసినటువంటి మహాద్భుతమైనటువంటి పద్యం ఇది. ఈ సకల పర్వతములు కూడా ఇంత ధీరముగా ఇంత విస్తృతముగా ఉన్నటువంటి ఈ మహాపర్వతములన్నీ కూడా ఆంజనేయ స్వామి సమరాభీల విజృంభమాణ విపులోత్సాహ ప్రవృద్ధ త్రివిక్రమ దేవోపమ తావకాంగమున ఎంసంబోలునే మారుతి. త్రివిక్రమ దేవోపమ, ఆ వామనుడు ఎలాగైతే ముల్లోకములను కూడా మూడడుగులతో తాను వ్యాపించాడో అలా వ్యాపించేటువంటి వాడా త్రివిక్రమ దేవునకు సమానమైనటువంటి వాడా త్రివిక్రమ దేవోపమ ఓ ఆంజనేయ స్వామి, తావకాంగమున ఎంసన్బోలునే నీ శరీరంలో ఈ మహాపర్వతాలని ఇలా ఉంటాయి ఇలా ఉంటాయని చెప్పటానికి సాధ్యమవుతుందయ్యా. ఆ పర్వతాలన్నీ కూడా చిన్నబోతాయి, నీ శరీరంలో ఒక్కొక్క భాగంగా ఇమిడిపోతాయి. అంతటిది నీ విశ్వరూపం.